జై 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 కిసాన్.
Hello guys, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ వచ్చేసి టాటా ఏఐ లైఫ్ ఇన్సూరెన్స్లో నేను అడ్వైజర్గా కోడ్ ఉందండి నాకు. నేను అందులో వర్క్ చేస్తూ ఉంటా. So Tata AIA life insurance meeting ఉందండి. మీటింగ్కి నేను అటెండ్ అయ్యాను. ఎవ్రీ మంత్ ఫస్ట్ వీక్లో మీటింగ్ కండక్ట్ చేస్తారు. సో ఆ మంత్ రివార్డ్స్ ఏమున్నాయి ఏంటనేది మాకు మా మేనేజర్ సార్ అయితే మాకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తారు. సో మేము అందరం కలిసి అయితే మీటింగ్ అయితే అటెండ్ అవుతాము. అడ్వైజర్ అందరం కలిసి లీడర్స్ ఉంటారు మాకు అడ్వైజర్గా. మేము కోడ్ అయితే ఉంది నాకు, బాగా రోజులు అవుతుందండి కోడ్ తీసుకొని. అప్పుడప్పుడు పాలసీలు అయితే చేపిస్తాను. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే పాలసీలు ఏమైనా టాటా ఏ లైఫ్ ఇన్సూరెన్స్లో తీసుకోవాలని అనిపిస్తే కామెంట్ చేయండి, నేను మీకు ఒకసారి చెప్తాను. అదేవిధంగా ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్ కూడా జరిగిందండి మాకు. అంటే ర్యాలీ చేశారు. ఇండిపెండెన్స్ డే ఉంది కదా, దానికోసమని ర్యాలీ అయితే చేశాం మేమందరం కలిసి. మా టీం ఉంటుందండి మాకు. మా లీడర్స్కి ఎవరికి వాళ్ళకి టీం అయితే ఉంటుంది. టీం వైజ్గా అయితే మేము పాలసీలు అనేది చేపిస్తాము. అదేవిధంగా ఈ బ్రాంచ్ కరీంనగర్లోనే ఉంటుందండి. కరీంనగర్ దగ్గర మనకి కమాన్ దగ్గర అయితే బ్రాంచ్ ఉంది. Tata A life insurance branch అనేది ఉంటుంది. మా branch manager sir Ramu sir అయితే బాగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తారు మాకు. నేను ఈ మధ్యలో కొంచెం పాలసీలు అయితే చేయట్లేదు, కొంచెం బిజీ అయ్యి అప్పుడప్పుడు అయితే చేస్తూ ఉంటాను. మళ్ళీ ఈ వీడియో ఏంటిదని అనుకోకండి. టాటా ఏ లైఫ్ ఇన్సూరెన్స్లో నేనైతే వర్క్ చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు. సో అలాగనే నేను మీటింగ్ అయితే అటెండ్ అవుతాను. మంత్లీ ఫస్ట్ వీక్లో అయితే మీటింగ్ ఉంటుందని చెప్పాను కదా, మీటింగ్ అయితే కంపల్సరీ అటెండ్ అవ్వాలి. అటెండ్ అవుతేనే మనకి ఆ మంత్ రివార్డ్స్ ఏంటనేది మనకు తెలుస్తుంది, అర్థమవుతుంది. స్క్రీన్ పైన అయితే రివార్డ్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు మనకి. దానికోసమని నేనైతే వెళ్తాను మంత్లీ మంత్లీ. సో మీరు ఈ వీడియో ఏంటి, ఈ వీడియో మన యూట్యూబ్లో పెట్టిందని అనుకోకండి, మీకు కూడా తెలియాలి కదా అని చెప్పేసి నేను ఈ వీడియో తీశానండి.
చూస్తే ఎప్పుడు మన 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 మైండ్లో అండ్ మన చెవులలో ఎప్పుడు అంటే మనం ఇక్కడ కూర్చొని ఓకే ఒక ఆన్లైన్ ప్రజెంటేషన్ చూడగలుగుతున్నామంటే we got developed అండి. అండ్ స్పాట్లో ఇంతమందిని ఇంతమందిని ఇక్కడ అసెంబ్లీ కావడానికి కారణం ఏంటి? Digital platform. Okay, మనం అడాప్ట్ చేసుకుంటే ఫారిన్ కంట్రీస్, ఎందుకనంటే ఫ్యూచర్లో ఇప్పుడు మనం ఫోర్త్ ఎకనామిక్ లార్జెస్ట్ ఎకనామిక్ ఉంది. ఓకే, థర్డ్కి వచ్చేసింది అనుకోండి, అదే సెకండ్కి వస్తే యుఎస్ కూడా కిందికి వెళ్ళిపోతుంది. So our vision is 2030 వరకు థర్డ్ ప్లేస్లో ఉండాలండి. వరల్డ్ వైడ్ ఎకనామీలో ఇండియా థర్డ్ ప్లేస్లో ఉండాలి. Okay, so technological progress is also happening. And also quota 10% ఉంటుంది, మీకు తెలుసో తెలీదు. Okay, so every university there is a quota. Foreign country వాళ్ళు ఇక్కడ వచ్చి చదువుకోవడానికి we are helping foreigners to reach their goal. Okay, and Indian festivals you like కదా? ఎవరికి ఇష్టం ఉండదండి ఇండియన్ ఫెస్టివల్స్ అంటే? మీకు ఇష్టం లేదా? సైలెంట్గా ఉన్నారు మరి. సైలెంట్గా చేసుకోవడం ఇష్టమా? అంటే దీవాళిని సైలెంట్గా చేసుకోలేము నేను. Okay, so one of the colours festival like మీరు అనొచ్చు హోలీ అనుకోవచ్చు, అండ్ లైటింగ్ ఫెస్టివల్ దివాళీ అనొచ్చు, ఫ్లవర్ఫుల్ ఫెస్టివల్ బతుకమ్మ కావచ్చు. Everything is India itself. Okay, foreign country. So ఆ విధంగా ఇండియా ఇంత గొప్పగా ఎదుగుతున్న ఈ మొమెంట్లో what we do is, రాజు గారు డెలిగేట్స్ here అండి. సో ప్లీజ్ సార్ సెంటర్ చేతులు పనిచేస్తే CPAs and partners, please come on to the dais. All the CPAs and partner, please come on to the dais. So these will queens. రాలేదా?
కొద్దిగా వాయిస్ స్లో ఉందండి నాది. ఓకే, కరీంనగర్ కింగ్స్ అండి, Kings and queens. Okay, actually ఇవాళ ఫెలిసిటేషన్ ఉంది, బట్ ఒక 5 మినిట్స్ అన్నా మాట్లాడకపోతే కొద్దిగా నిద్ర పడదండి వరంగల్ వెళ్ళాక. Okay, first of all congratulations అండి. హెడ్ టు హెడ్ గెలిచాం మనం 34 మెజార్టీతో. బిఫోర్ మనం ఓడిపోయింది 2 మెజార్టీతోనే, బిఫోర్ గెలిచింది 40 మెజార్టీతో అండి. చాలా మందికి ఐడియా ఉండవండి, మాకు తెలుస్తూ ఉంటుంది. ఇన్సైడ్ టార్గెట్లో మన కరీంనగర్ బ్రాంచ్కి ఎగ్జాంపుల్ ఒక 10 కోట్లు ఇస్తే వరంగల్ వారియర్స్కి ఒక 18 కోట్లు ఇచ్చారండి. మన గెలుపు స్టార్కి ఒక 40 నుంచి 50 లక్షలు ఎక్స్ట్రా ఉన్నారండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ దానికి హ్యాట్స్ ఆఫ్ అండ్ కంగ్రాచులేషన్స్ అండి. 28.5 కోట్లు చేసాం, దాదాపు ఆల్మోస్ట్ డబల్ అండి, 200% చేసాం.
అక్కడ తర్వాత గెలిచాము, యాక్టివేషన్లో గెలిచాము, 40తో గెలిచాము. తర్వాత కొన్ని రకాల ఇదితో చేయలేదండి, ఫెలిసిటేషన్లు అన్ని జరుగుతాయి ప్రతి దానికి. తర్వాత మిస్ అయింది కూడా రెండింటితో మిస్ అయింది, మళ్ళీ గెలిచాము, 34 మెజార్టీతో గెలిచాము. యాక్టివేషన్ కాదండి, ఇక్కడ చాలా మంది యూనిటీ పనిచేస్తేనే గెలుస్తాం. ఆదర్శ్ అండ్ వీరు లాస్ట్ మనకి 1 మంత్ బ్యాక్ ఒక బిగ్ డేలో కొట్టాం మనం, కరీంనగర్ కింగ్స్ 1,20,00,000 కొట్టామండి. అదే రోజు వరంగల్ వారియర్స్ కొట్టారు, 1,14,00,000 మాత్రమే, అంటే 6 లక్షల మెజారిటీ అంటే గెలిచాం. కానీ మన నెక్స్ట్ స్టెప్ ఏంటంటే ఎండిఆర్టీస్లో మనం నెంబర్ 1 ఉండాలి, బిజినెస్లో నెంబర్ 1 ఉండాలి. 2 యూనిట్స్ చేశారండి. సపోజ్ లాస్ట్ ఇయర్ 28.5 కోట్లు ఒక యూనిట్ చేస్తే ఈసారి 2 యూనిట్లు, అదొక 28.5 చేయాలి, ఇదొక 28.5, 57 కోట్లు చేయాలండి మనం. అడ్వైజర్గా నేను ఒక 3 మంత్స్లో టక్క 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 ఏం తెలియక, చిన్న వయసులో ఏముంటుంది ఏం తెలియదు కదా, 19 లక్షలు చేశాను. నా కంపెనీలో ఎండిఆర్టీ లేదు, నాకు ఎండిఆర్టీ అనేది చెప్పినోళ్ళు లేదు. కాబట్టి నాకు ఒక కసి పడింది, నేను జూనియర్ సేల్స్ మేనేజర్ నుంచి ఎండిఆర్టీలో టాపర్ ఉండాలి. ఈ సంవత్సరం మనం పాన్ ఇండియా టాపర్ ఉండాలండి. అన్ని బ్రాంచులు మన ఎండిఆర్టీ మనకున్న టైం తక్కువ ఉంది. దయచేసి ప్రతి అడ్వైజర్ డ్రీమ్ ఎండిఆర్టీ ఉండాలండి. ఒక బీబీఏ are BA recruit అయ్యారంటే మినిమం ఒక ఎండిఆర్టీ ఉండాలి. దీన్నే స్లోగా కన్సిస్టెన్సీగా మనకి ఇన్కమ్ స్టార్ట్ అవుతుంది. $1 మిలియన్ ఇయర్ మొత్తం ఉండాలండి, ఒక రోజు కాదు, ఒక హెడ్ టు హెడ్ కాదు, ఇయర్ మొత్తం ఉంటే మనకి ఇన్కమ్ వస్తుంది. దానికి ఫైట్ చేద్దాం. Thank you. I wish you all the best team Kings అండి. Thank you.
Once again, little louder. Yes, that sounds good. Very, very happy to see be here. ఎందుకు ఇక్కడ వెరీ హ్యాపీ ఎందుకంటే we have won the cup. We have won the head-to-head cup. It's a great credit to all of you, each and everybody that participated, and we have really created a record. And friend, నేను ఒకటి చెప్తున్నాను ఆల్రెడీ, ఫస్ట్ టైం మనం చేసేది రికార్డ్ కరెక్టే, కానీ దాని రికార్డ్ మెయింటైన్ చేయడం చాలా కష్టము. ఆ కష్టమైన పని మనం చేసి every time you're going to create this record and record and record, and you're going to break our own record. And definitely ఇప్పుడు ఏ హెడ్ టు హెడ్ కాంపిటీషన్ వచ్చినా అందరికీ తెలిసిపోయింది that it is definitely Karimnagar is going to win. Sir, మీరు వరంగల్ గురించి చెప్తున్నారు sir, please don't talk about Warangal here sir. Warangal is no way competition to us sir. వాళ్ళు చెప్తున్న వరంగల్ వారు వన్ సైడ్, వాళ్ళు ఒకటేసారి చేసుకుంటారు కానీ మాతో కంపీట్ చేయలేరు sir. Karimnagar is totally different sir. Karimnagar is spread out, very very big sir. So Karimnagar is going to rock. We are going to be our own competition. We are
Tata AIA life insurance monthly పాలసీలు చేసిన వాళ్ళకి అవార్డ్స్ ఇచ్చారండి. వాళ్ళకి అదేవిధంగా సన్మానం కూడా చేశారు. ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్ చేసుకున్నారండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye guys. అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే.